22.5 కిలోల బరువైన బొచ్చ చేప. నిర్మల్ జిల్లాలోని కండెం జలాశయం మత్స్యకారులకు ఇటీవల కాలంలో సువర్ణావకాశాలను అందిస్తుంది. అరుదుగా తగిలే భారీ చేపలు వారి వలలకు చిక్కుతూ అనూహ్యమైన లాభాలను తెచ్చిపెడుతూ ఉన్నాయి. తాజాగా ఆదివారం సాయంత్రం వేటకు వెళ్లిన పెద్దూరుకు చెందిన జి ముత్యాలు వలకు ఏకంగా 22.5 కిలోల బరువైన బొచ్చ రకం చేప చిక్కింది. ఈ భారీ చేపను చూసేందుకు స్థానికులు ఆసక్తిగా గుమిగూడారు. గతంలోనూ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఉదాహరణకు గత సంవత్సరం ఇదే జలాశయంలో 18 కిలోల బరువున్న కట్ల చేప ఒక మత్స్యకారుడికి దొరికింది. ఒకే ఒక్క చేప ద్వారా వేల రూపాయల ఆదాయం లభించడంతో వారి జీవన ప్రమాణాలు మెరుగవుతూ ఉన్నాయి. గతంలో చిన్న చేపలతో జీవనం సాగించిన వారికి ఈ పెద్ద చేపలు ఒక వరంలా మారాయి. ఇది వారి కుటుంబాలకు ఆర్థిక భద్రతను అందించడమే కాకుండా మెరుగైన విద్య, వైద్య సదుపాయాలు పొందే అవకాశాన్ని కూడా కల్పిస్తోంది. ఇలాంటి సంఘటనలు ఇతర మత్స్యకారులకు కూడా ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉన్నాయి. వారు మరింత ఉత్సాహంగా వేటలో పాల్గొంటూ ఉన్నారు. జలాశయాల్లో చేపల సంపద పెరగడం, తద్వారా స్థానిక మత్స్య పరిశ్రమ వృద్ధి చెందడం ఆర్థిక వ్యవస్థకు సానుకూల సంకేతం.